అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద సంచలన అంశంగా మారింది, ట్రెండింగ్లో ఉన్నది ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద నమోదవుతున్న కేసులు. వాళ్ళు ఆన్లైన్ గ్యాంబ్లింగ్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చట్టబద్ధంగా తప్పు చేస్తున్నారని హైదరాబాద్లో పంజాగుట్ట పోలీసులు వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి విచారణకు రండి అని నోటీసులు ఇచ్చారు. మేబీ వాళ్ళను కౌన్సిలింగ్ ఇస్తారు, క్లాస్ పీకుతారు, మరోసారి ఇలా చేస్తే అరెస్ట్ చేస్తామని చెప్తారు. కొంచెం సీరియస్గానే వ్యవహారం ఉంటుంది, వాళ్ళు లీగల్గా ఇరుక్కున్నట్టు, ఏ లీగల్గా ఫైట్ చేయాల్సి ఉంటుంది. అయితే వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, ఓకే, మరి ఆ బెట్టింగ్ వాళ్ళ మీద కేసులు నమోదు చేయొచ్చుగా. దాన్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్న పోలీసులు అసలు ఆ బెట్టింగ్ సంస్థల మీద, ఆ యాప్ల మీద కేసులు ఎందుకు నమోదు చేయట్లా? అసలు వాటిని గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఎందుకు తొలగించట్లా? అసలు కేంద్ర ప్రభుత్వం ఎందుకు వాటిని బ్యాన్ చేయట్లా? ఈ ప్రాథమిక డౌట్స్ రావట్లేదా? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నదన్నట్టు డిస్కస్ చేద్దాం. ఒకటి, డబ్బు ఎవరికి చేదు కాదు, డబ్బు ఎక్కడా ఫ్రీగా రాదు. ఏదో మనం ఆన్లైన్లో బెట్టింగ్లు పెడితే డబ్బులు వచ్చేస్తాయి, మనం ఆన్లైన్లో గ్యాంబ్లింగ్ ఆడితే డబ్బులు వచ్చేస్తాయి, నాకు టాలెంట్ ఉంది నేను ఆడతాను నాకు డబ్బులు వచ్చేస్తాయి, నేను అదృష్టవంతుడిని, నేను ఎక్కడ చేయి పెడితే అక్కడ నాకు డబ్బులు వచ్చేస్తాయి అని అనుకోవడం పొరపాటు. అంతకన్నా పిచ్చితనం, వెరితనం ఇంకోటి ఉండదు. సో ఎక్కడ డబ్బు ఎవరికీ చేదు కాదు. మనకు డబ్బు ఎదుటివాడికి డబ్బే, మనకు డబ్బు ఎదుటివాడికి చిత్తు కాగితం కాదు అనేది గుర్తుపెట్టుకోండి. సో డబ్బులు మనకు ఫ్రీగా రావాలంటే ఒకటి ఆత్మాభిమానం తాకట్టు పెట్టుకోవాలి, రెండు మోసం చెయ్యాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగితేనే డబ్బు వస్తుంది. అది కాకుండా ఇంకేం చేసినా డబ్బులు ఉచితంగా రావు, కష్టపడకుండా రావు. మన మైండో, మన నోరో, మన మాటో, మన చేతలో, మన శరీరమో ఏదో ఒకటి పెట్టుబడి పెడితే ఏదో ఒక ద్వారం ద్వారా, ఇప్పుడు నేనున్న మాట్లాడడం ద్వారా డబ్బులు సంపాదిస్తున్నా అంతే కదా. నేను ఈ కంటెంట్ చేస్తున్నా, మైండ్ ఆలోచిస్తుంది, నోరు మాట్లాడుతుంది, నా శరీరం కదులుతుంది, తద్వారా నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి, సంపాదిస్తున్నా. సో అలా కాకుండా నేను ఇంట్లో కూర్చుంటా, ఆన్లైన్లో గేమ్ ఆడతా, నాకు డబ్బులు వస్తాయి, నేను సంపాదిస్తా అంటే పొరపాటా కాదా? సో అది మోసపోయేవాడు, మోసం చేసేవాడు ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరికీ మధ్య ఒక కుదిర్చి, వాళ్ళిద్దరికీ బేరం కుదిర్చి, వాళ్ళిద్దరి మధ్య ఒక గేమ్ ప్లే చేసి దాని నుంచి కమిషన్ కొడుతున్నాయే ఈ బెట్టింగ్ యాప్స్. ఇది ప్యూర్లీ తప్పు, అనైతికం, అసంబద్ధం, చట్ట ప్రకారం తప్పే. కానీ వీటిని ఏ కేంద్ర ప్రభుత్వం నిషేధించదు. కేంద్ర ప్రభుత్వం ఒక ఎనిమిది బెట్టింగ్ యాప్స్ని నిషేధించింది, కానీ ఇంకా ఇన్నోటి ఉన్నాయి. ఏ పోలీసులు వీటి మీద కేసు నమోదు చేయరు. ఏ ఇప్పుడు పరీ మ్యాచ్ అని ఉంది, ఈ సజ్జనార్ గారో లేదంటే ఈ పోలీసులో ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కేసులు నమోదు చేస్తున్నారు, దీని మీద కేసు నమోదు చేయొచ్చుగా, చేయరు. ఎందుకంటే వాళ్ళ లీగల్ టీంలు అంత స్ట్రాంగ్గా ఉంటాయి, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ అంత స్ట్రాంగ్గా ఉంటాయి. కొన్ని వేల కోట్ల వ్యవహారం అదంతా కూడా వాళ్ళు దొరకరు, అంత ఈజీగా దొరకరు. సో దాని బదులు వాళ్ళని ప్రమోట్ చేస్తున్న వాళ్ళని పట్టుకుంటే అది జనంలోకి వెళ్ళడం ఆగిపోద్ది కదా. ఆ యాప్కి పబ్లిక్కి మధ్య ఉండే కనెక్షన్ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్. సో ఆ యాప్స్ ఎలా తెలుస్తాయి? ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా జనాలకు తెలుస్తుంది. కాబట్టి వీళ్ళను కంట్రోల్ చేస్తే ఇవి జనం వరకు చేరకుండా ఆపొచ్చు అనేది పోలీసుల ఆలోచన. కాబట్టి ఆపుతున్నారు, ప్రయత్నం చేస్తున్నారు.
ఆన్లైన్ బెట్టింగ్ అనేది మన ఇండియాలో ప్రస్తుతం నెలకు సుమారుగా లక్ష కోట్ల బిజినెస్, సంవత్సరానికి సుమారుగా పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల కోట్ల బిజినెస్. ఐపీఎల్ జరుగుతుంది కదా, ఈ రెండు నెలల్లోనే సుమారుగా ఐదు లక్షల కోట్ల బిజినెస్ జరుగుద్ది ఆన్లైన్ బెట్టింగ్. ఐదు లక్షల కోట్ల బిజినెస్ ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఐపీఎల్ నెలల్లో. మన రాష్ట్ర జీడిపితో సమానం ప్రతి సంవత్సరం కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది. అంతకన్నా ఎక్కువే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు, పెరుగుద్ది. బీటెక్ చదువుతున్న కుర్రాడు ఒక ఐదు వేలు అప్పు తీసుకొని బెట్టేస్తాడు, ఓడిపోతాడు, మళ్ళీ వేస్తాడు. డిగ్రీ చదువుతున్న కుర్రాడు ఒక రెండు వేలు అప్పు తీసుకొని బెట్టేస్తాడు. అలా అలా అప్పు తీర్చడానికి మళ్ళీ బెట్టు, మళ్ళీ బెట్టు, మళ్ళీ బెట్టు, చివరకు లక్ష రూపాయలు ఎనభై వేలు అప్పు అప్పుల పాలు అవుతాడు. ఇంటికి ఫోన్ చేస్తాడు, ఫ్రెండ్ దగ్గర అప్పు చేస్తాడు, ఇవ్వకపోతే ఏదో ఒకటి చేసుకుంటాడు. అవి ఎన్నో ఇన్సిడెంట్లు ఇన్ని జరుగుతున్నాయి. అంతెందుకు మన సబ్స్క్రైబర్స్ అండి, అన్న ఒక మూడు వేలు ఇయ్యు, అన్న ఒక ఐదు వేలు ఇయ్యు అని అబద్ధం ఆడతారు. అన్న నాకు బీటెక్ ఫీజు కట్టాలన్నా, హాల్ టికెట్ ఇవ్వట్లేదన్నా, ఇంట్లో అడగలేనన్నా ఇవ్వు అంటారు. నేను కొంచెం డెప్త్గా ఎంక్వైరీ చేస్తే ఈడు ఆన్లైన్లో బెట్టింగ్ ఆడాడని నాకు అర్థమయ్యి నేను ఆపేస్తున్నాను. ఇలా చదువుకున్న వాళ్ళు, కుర్రాళ్ళు, టీనేజ్ వాళ్ళు, దా వాళ్ళే ఎక్కువగా దీనికి ఆకర్షితులు అవుతున్నారు. వాళ్ళు ఎక్కువగా చూసేది ఇదిగో వీళ్ళ ఛానళ్ళు. అయితే ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది నిజానికి ఆన్లైన్ బెట్టింగ్ వాళ్ళు యూట్యూబ్లో కాస్త ఫేమస్ అయిన వాళ్ళందరినీ పట్టుకుంటారు, వల వేస్తారు. నాకు కూడా ఈ బెట్టింగ్ సంస్థల్లో ఒక మూడు సంస్థల నుంచి నాకు కూడా మెయిల్స్ వచ్చాయి. మన అఫీషియల్ ఛానల్ మెయిల్ ఐడి ఉంటుంది కదా, వీళ్ళ దగ్గరికి వెళ్తాయి, వాళ్ళు నాకు మెయిల్స్ వచ్చాయి. ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై రెండు మే జూన్ ఆ టైంలోనే వచ్చాయి. మన ఛానల్కి డైలీ యావరేజ్ వ్యూస్ మన మూడు ఛానళ్ళు కలిపి రోజుకి ఎనిమిది లక్షల నుంచి పది లక్షల వ్యూస్ వస్తాయండి యావరేజ్గా, సగటున. ఒక్కో రోజు పదిహేను లక్షల వ్యూస్ ఉండొచ్చు, ఒక్కో రోజు ఐదు లక్షల వ్యూస్ ఉండొచ్చు, కానీ సగటున ఎనిమిది లక్షల నుంచి పది లక్షల వ్యూస్ మన రెండు ఛానళ్ళు కలిపి, మూడు ఛానళ్ళు కలిపి. ఇందులో మూడో ఛానల్కి తక్కువ వ్యూసే ఉంటాయిలే. సో అందుకని నాకు కూడా వల వేశారు. రెండు వేల ఇరవై రెండు మే జూన్ జూలై ఆ నెలల్లో వరుస పెట్టి మెయిల్స్ వచ్చేవి. కొలాబరేషన్, కొలాబరేట్ అవుదాం, మీరు ప్రమోట్ చేయండి, సో అండ్ సో వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు మమ్మల్ని, వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు అని నాకు నెలకి ఐదు లక్షలు ఆఫర్ చేసింది ఒక సంస్థ. ఒక సంస్థ ఐదు లక్షలు ఆఫర్ చేసింది, ప్రతి నెల ఐదు లక్షలు ఇస్తామని. మరో సంస్థ మూడు లక్షలు ఆఫర్ చేసింది, బెట్టింగ్ యాప్స్ మన ఛానల్స్లో ప్రమోట్ చేయమని. నేను ససేమిరా అన్న, ఒప్పుకోలే. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా ఏం జరుగుద్ది అనేది కాస్త నేను జర్నలిజంలో ఫీల్డ్లో చదివాను కాబట్టి, కొన్ని ఉదాహరణలు కేస్ స్టడీస్ కళ్ళారా చూశాను కాబట్టి, దాని పరిణామం ప్రభావం నాకు తెలుసు కాబట్టి దాని జోలికి వెళ్ళదలుచుకోవాలి. యూట్యూబ్లో నాకు అప్పటికే పర్లేదు ఇన్కమ్ వస్తుంది, నా ఫ్యామిలీ సెటిల్ అయింది, ప్లస్ నా స్టాఫ్కి నేను సఫిషియెంట్ శాలరీస్ ఇవ్వగలుగుతున్నా, ఛానల్ నడపగలుగుతున్నా, అభివృద్ధి ఉంది, ఇంతకన్నా మనకు అవసరం లేదు. ప్లస్ నేను ఇంకా స్ట్రాటజిస్ట్గా కొంతమంది పొలిటీషియన్స్కి వర్క్ చేస్తున్నా, డిజిటల్ మీడియా క్యాంపెయినింగ్స్ చేస్తున్నా, ఆ డబ్బులు కూడా వస్తున్నాయి కాబట్టి నాకు ఈ బెట్టింగ్ యాప్స్ డబ్బులు అవసరం లేదు అని నేను దాని జోలికి వెళ్ళాల.
లేకపోతే మన ఛానల్లో కూడా ప్రమోషన్స్కి చాలా ఒత్తిడి తీసుకొచ్చారు, చాలాసార్లు మెయిల్ చేశారు, వాళ్ళ ప్రతినిధులు మన ఆఫీస్కి పంపించారు, చాలా జరిగాయి అన్నమాట. అసలు ఒప్పుకోలేదు. సో వీళ్ళకి నెలకి అంటే మన ఛానల్ స్థాయి కాబట్టి మనకు ఐదు లక్షలు మూడు లక్షలు అలా ఇస్తా అన్నారు. హర్ష సాయి అనే వ్యక్తికి ఓన్లీ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా నెలకు ఒక ముప్పై లక్షలు ఇస్తారు. హర్ష సాయికి యూట్యూబ్ నుంచి నెలకు ఒక యాభై అరవై లక్షలు ఇన్కమ్ వస్తుంది. అతను ఎంత తెలివితేటలంటే అతనికి యూట్యూబ్ నుంచి యాభై లక్షలు అఫీషియల్గాను, అన్అఫీషియల్గా ఒక ముప్పై లక్షలు బెట్టింగ్ యాప్స్ ద్వారా వస్తే అతను ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెడతాడు పేదలకు సేవ చేయడానికి. అలా సేవ చేయడాన్నే వీడియో తీసి వ్యూస్ రప్పించుకొని దాని నుంచి డబ్బులు సంపాదించి మళ్ళీ పెడతాడు. అంటే ఇది ప్యూర్లీ బిజినెస్, సేవతో కూడిన బిజినెస్. దానివలన అతనికి ఉపయోగమే, అతని ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళకి ఉపయోగమే. అది ఎంత తెలివి, ఎంత తెలివి చూసారు అది. అతను సేవ చేస్తాడు, ఒక పది లక్షలు ఎవరికో పంచుతాడు అనుకుందాం, దాన్ని వీడియో తీసి పెడితే నెల రోజుల్లో ఒక యాభై లక్షలు అతను యూట్యూబ్ రెవెన్యూ వస్తుంది. నమ్మగలరు ఎవరైనా? ప్లస్ అతను ప్రమోట్ చేస్తున్న యాప్స్ ద్వారా భారీగా వస్తుంది. అలాగే విష్ణుప్రియ, ఆమె ఆల్రెడీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు, కుర్రాళ్ళందరూ ఆమె కాస్త అటు ఇటుగా చూపిస్తుంది కాబట్టి ఆమెను చూస్తారు చాలామంది, కావాలని ఆమె చూపిస్తుంది షో అదంతా కూడా. సో ఆమె ఆమెకు కూడా విపరీతంగా చూస్తారు కుర్రాళ్ళు, యూత్ చూస్తారు, ఆమె కూడా ప్రమోట్ చేస్తుంది. ఆమెకేం తక్కువ? Anchoring, social media influencer, social మీడియాలో ఫాలోయర్స్ ఉన్నారు, సీరియల్ సినిమాల్లోనో దేనిలోనో షోస్లోనో యాక్ట్ చేస్తుంది, డ్యాన్సులు చేస్తుంది, డబ్బులు బాగానే ఉన్నాయి, సంపాదించుకుంటుంది, సంపాదించవచ్చుగా online betting apps. Betting apps ద్వారా ఆమెకు పది లక్షలు వస్తుంది నెలకి. అలాగే శ్యామల, వైసీపీ అధికార ప్రతినిధి, ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు, రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పిచ్చి పిచ్చి పనులు, చిల్లర పనులు ఆపుకోవాలి. అయినా సరే ఆమె బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. ఆమెకు ఆల్రెడీ యాంకరింగ్ చేస్తున్నందుకు, ఈ స్థాయిలో ఉన్నందుకు నెల నెల డబ్బులు వస్తాయి. దాంతోపాటు వైసీపీ నుంచి కూడా ఆమెకు ఎంతో కొంత ఇస్తారు. వైసీపీలో అధికార అధికార ప్రతినిధులకు డబ్బులు ఇస్తారులే. ఈవెన్ టీడీపీలో కూడా గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారో లేదో నాకు తెలియదు. అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు టీడీపీలో అధికార ప్రతినిధులు డబ్బులు ఇస్తున్నారో లేదో నాకైతే తెలియదు. వైసీపీ వాళ్ళకైతే అధికార ప్రతినిధులకు డబ్బులు ఇస్తారు, నెల నెల భారీగానే ఇస్తారు. ఇక టేస్టీ తేజ్, ఇతనికి కూడా వ్యూస్ బాగా వస్తాయి, బీభత్సమైన వ్యూస్ వస్తాయి, యూట్యూబ్ నుంచి మంచి రెవెన్యూ ఉంటుంది. అయినా సరే ఇతను కూడా కొన్ని రెస్టారెంట్లని, కొన్ని ఫుడ్స్ని ప్రమోట్ చేసి డబ్బులు తీసుకుంటాడు. అయినా సరే ఇతను కూడా బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బులు తీసుకున్నాడు. సో వీళ్ళందరూ కూడా కక్కుర్తి పడుతున్నారు సెలబ్రిటీ స్థాయిలో ఉండి. వీళ్ళ ఇతను సన్నీ యాదవ్, ఇతనికి కూడా మంచి వ్యూస్ వస్తాయి. ఇతను ఓన్లీ యూట్యూబ్ నుంచి అఫీషియల్గా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలు కొడతాడు. అయినా సరే బెట్టింగ్ యాప్స్ వీళ్ళందరూ కూడా వీళ్ళు డబ్బులు తింటారేమో మరి, బహుశా డబ్బులు తినడం అలవాటు అయిపోయారు. ఎప్పుడైతే సోషల్ మీడియాలో ఒక స్థాయి వచ్చిందో, డబ్బులు సంపాదించడం నేర్చుకున్నారో, ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలని వెళ్ళి ఇంకా అన్నం తినడం మానేసి కడుపుకు డబ్బులే తినడం అలవాటు చేసుకున్నారేమో, విపరీతంగా ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశారు. దాంతో ఇంకా పోలీసులు దీనికి ఎక్కడో దగ్గర అడ్డుకట్ట వేయాలి, ఇవి జనాలకు తెలుస్తున్నాయంటే కారణం వీళ్ళు ప్రమోట్ చేయడం వల్లనే అని గమనించి వీళ్ళని అడ్డుకట్ట వేయాలి అనుకున్నారు.
సో అయితే ఇంత చెప్పిన వాడిని అసలు ఇది తప్ప కాదా, ఏంటి దీని వ్యవహారం ఏంటనేది చెప్పి ముగిస్తా. నిజానికి ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఆఫ్లైన్ బెట్టింగ్ కానీ తప్పే. మనకి సాధారణంగా స్పోర్ట్స్ గేమ్స్ రెండు రకాలు. మీరు చూస్తే ఇదిగోండి ఇక్కడ మీరు బాగా చూడొచ్చు. ఒకటి స్కిల్ ద్వారా ఆడే ఆట ఉంటుంది. ఆట అనేది స్కిల్, నైపుణ్యం ద్వారా ఆడొచ్చు, లేదా వర్త్ మనకున్న పట్టు ద్వారా ఆడొచ్చు, మనకున్న తెలిసిందో. అలాగే సబ్జెక్ట్ విషయ పరిజ్ఞానం ద్వారా, లేదా మనకున్న ప్రతిభ, వీటి ద్వారా మనం ఆట ఆడొచ్చు. ఆడితే అదేమీ కూడా తప్పు కాదు, అనైతికం కాదు, చట్ట వ్యతిరేకం కాదు. కానీ మన లక్, మన అదృష్టాన్ని తాకట్టు పెట్టి మన అదృష్టాన్ని నమ్ముకొని గుడ్డిగా ఫాలో అయిపోయి ఎటువంటి ఆలోచన మైండ్తో పని లేకుండా సరదా కోసము ఆడేవన్నీ కూడా గ్యాంబ్లింగ్ కిందకే వస్తాయి. ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ అనేది టాలెంటా, నైపుణ్యమా? కాదు కదా. ఆన్లైన్లో గ్యాంబ్లింగ్ ప్యాకాట ఆడటం అనేది నైపుణ్యమా, టాలెంటా? కాదు కదా. జూదం ఏది కూడా టాలెంట్తో ఉండదు, కేవలం అదృష్టం మీదే డిపెండ్ అయి ఉంటుంది. అవునా? జూదం ఏదైనా సరే అదృష్టమే ప్లస్ సరదా. దీనిలో నైపుణ్యము, సబ్జెక్టు, టాలెంటు, వర్తు ఇవన్నీ ఉన్నాయి గేమ్స్. వీటిని చట్టబద్ధమే ఒప్పుకుంటారు, ఇవి చట్టబద్ధం కాదు అని బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే ఒక యాక్ట్ తీసుకొచ్చారు పద్దెనిమిది వందల అరవై ఏడులో. Union Government of India the Public Gambling Act eighteen sixty seven అని ఒక చట్టం తీసుకొచ్చి అప్పట్లోనే రెండు నెలల జైలు శిక్ష, నెల రోజులు రెండు నెలల జైలు శిక్ష విధించేవాళ్ళు. ఈ ఈ ఆన్లైన్ గ్యా గ్యాంబ్లింగ్ కాదు, ఆఫ్లైన్ గ్యాంబ్లింగ్కి ఎక్కడైనా ప్యాకెట్ అయినా గ్యాంబ్లింగ్ అయినా జూదం అయినా అప్పట్లోనే అరెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు కాలక్రమేణా ఈ సోషల్ మీడియా యాప్స్, వెబ్సైట్లు పెరిగిన తర్వాత దాదాపుగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి బెట్టింగ్ యాప్స్ ఎక్కువయ్యాయి. ఈ మూడు సంవత్సరాల నుంచి ఇంకా ఎక్కువయ్యాయి. పర్టికులర్గా ఐపీఎల్ అనేది బాగా ప్రాచుర్యం వచ్చిన తర్వాత నాకు తెలిసి రెండు వేల పదిహేను నుంచి ఎక్కువగా బెట్టింగ్ యాప్స్ రావడం మొదలయ్యాయి. ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి విపరీతంగా పెరిగిపోయాయి, బీభత్సంగా పెరిగిపోయాయి. సో దీన్ని కంట్రోల్ చేయడానికి కూడా కొన్ని చట్టాలు వచ్చాయి. I T Act two thousand and public ఇది మనీ లాండరింగ్ యాక్ట్, ఇది మనీ లాండరింగ్ యాక్ట్ ఇది ఒకటి two thousand twenty two thousand two and Telangana Gaming Act two thousand seventeen, A P Gaming Act twenty twenty. ఇవన్నీ ఇంతకుముందు చట్టాలు ఉండేవి, వాటిని కొంచెం అప్డేట్ చేసి రెండు వేల ఇరవైలో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్లో, రెండు వేల పదిహేడులో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు తెలంగాణలో. ఇవన్నీ gaming act, gambling offline online గ్యాంబ్లింగ్కి సంబంధించిన చట్టాలు ఇవి.
అలాగే I T act, public money laundering act, ఇవన్నీ ఇన్ని చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాల్లో కొన్ని చట్టాల ప్రకారం సంవత్సరం జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా, కొన్ని చట్టాల ప్రకారం వెయ్యి రూపాయల జరిమానా, నెల రోజుల జైలు శిక్ష, ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద నమోదైన కేసులన్నీ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళు ఆడట్లా, వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. సో వాళ్ళ మీద ఇంకా పెద్ద కేసులు నమోదు చేస్తారేమో, ఆడే వాళ్ళ మీద ఈ కేసులు నమోదు చేస్తారు. సో వాటిని మెయింటైన్ చేస్తున్న వాళ్ళ మీద ఈ కేసులు నమోదు చేస్తారు, మనీ లాండరింగ్ యాక్ట్. మరి వీళ్ళ మీద IT act నమోదు చేస్తారా, ఇంకేం నమోదు చేస్తారా అనేది చూడాలి. ఇది ఎప్పటి నుంచో ఉన్నదన్నమాట. సో దీన్ని తగ్గించాలి అంటే ఇన్ఫ్లుయెన్సర్స్దే తప్పు కాదు, ఆడుతున్న కుర్రోళ్ళది కూడా. ఆ బెట్టింగ్ ఆడడం ఎంత తప్పు, దానివలన ఎంత నష్టపోతున్నారు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. వీలైతే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేయాలంటే, వీళ్ళని చూసి ఎంతోమంది నాశనం అయ్యారు. వీళ్ళని చూసి నిజంగా ఇప్పుడు హర్ష సాయి అనే వ్యక్తి ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, అతను చూసి ఎంతోమంది నాశనం అయ్యారు, బెట్టింగ్ ఆడారు. ఈ భయ్యా సన్నీ యాదవ్ అనే వ్యక్తిని చూసి ఎంతోమంది బెట్టింగ్ ఆడారు. విష్ణుప్రియ అని అండ్ శ్యామల అని ఈ టేస్టీ తేజ్ అని వీళ్ళందరినీ చూసి వీళ్ళు ప్రమోట్ చేసేసరికి ఎంతోమంది బెట్టింగ్ ఆడారు, వాళ్ళ వల్ల ఎంతోమంది నష్టపోయారు. వీలైతే వాళ్ళని వాళ్ళ ఛానల్కి తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయాలి. ఇదిగో నేను బెట్టింగ్ ప్రమోట్ చేయడం వలన ఈ ఇతను నా సబ్స్క్రైబరు, ఇతను బెట్టింగ్ ఆడాడు, గ్యాంబ్లింగ్ ఆడాడు, నష్టపోయాడు, కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఆడొద్దు అని వాళ్ళు చెప్పాలి. చెప్తే వాళ్ళ తప్పుని వాళ్ళు సరిదిద్దుకున్నట్టు, అది మంచి అవకాశం. ఇప్పుడు ఇన్నాళ్ళు సంపాదించారు, బీభత్సంగా సంపాదించారు ఆ బెట్టింగ్ యాప్స్ యాప్స్ వాళ్ళు ఇచ్చిన ద్వారా. వీళ్ళందరితో పోలిస్తే మన ఛానల్ వ్యూస్ చాలా తక్కువ. వీళ్ళు ప్యూర్లీ ఎంటర్టైనర్స్, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అని నడుపుతూ ఉంటారు. టేస్టు, ఫుడ్, సర్వీస్ ఇట్లాంటి ఛానల్ నడుపుతూ ఉంటారు. వీళ్ళేమో గ్లామర్తో నిండిన ఛానల్ నడుపుతూ ఉంటారు. వీళ్ళకి వ్యూస్ ఎక్కువ, వీళ్ళ రీచ్ ఎక్కువ. సో వీళ్ళకే ఇప్పుడు ఏమీ లేని, అంటే నాకు యావరేజ్గా పది లక్షల వ్యూస్ రోజుకు వస్తున్న నాకే మూడు లక్షల నుంచి ఎనిమిది ఐదు లక్షలు ఎనిమిది లక్షలు ఇస్తా అన్నారంటే, ఇంత ఇన్ఫ్లుయెన్సర్ స్థాయిలో కొంచెం హై రేంజ్ ఎక్కువ టెక్నాలజీ వాడి హైలీ ఇన్ఫ్లుయెన్స్ చేయగల వీళ్ళకి మినిమం ఇరవై లక్షలైనా ఇస్తారండి నెలకి. ఇరవై లక్షల నుంచి ముప్పై నలభై లక్షల వరకు ఇచ్చే అవకాశం ఉంది. సో వీళ్ళు సంపాదించినంతకాలం సంపాదించారు కాబట్టి వీళ్ళ వలన నష్టపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీళ్ళ సబ్స్క్రైబర్స్ ఎవరైతే వీళ్ళ ఛానల్లో బెట్టింగ్ యాప్ చూసి బెట్టింగ్ ఆడి నష్టపోయారో వాళ్ళని వీళ్ళు ఇంటర్వ్యూ చేసి, ఇదిగో నేను ప్రమోట్ చేయడం వలన పలానా వ్యక్తి పలానా నష్టపోయాడు కాబట్టి భవిష్యత్తులో ఇంకెవరూ ఆడొద్దు, నేను చేసిన తప్పు నేను తెలుసుకున్నాను, పోలీసులకు నేను సమాధానం చెప్పుకున్నాను, కాబట్టి ఇంకెవరూ ఆడొద్దని వాళ్ళు చెప్పాలి. చెప్తే వాళ్ళ తప్పు సరిదిద్దుకున్నట్టు. అలాగే వీలైతే వీటిని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు నేను నిన్న ఏలూరు నుంచి విజయవాడ వెళ్ళా. వెళ్ళినప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత బ్రూబజ్ ఉంటుంది కదా, దినేష్ రెస్టారెంట్ బ్రూబజ్ ఉంటుంది, దాని ఎదురుగా ఇదిగో పారీ మ్యాచ్ అని ఒక పెద్ద హైవే మీద ఒక పెద్ద ఫ్లెక్సీ ఉంది.
నేను దాన్ని ఫోటో తీద్దాం అనుకున్నా, ఇంక అప్పుడు కార్లో వెళ్ళిపోతున్నాను కదా, ఫోటో తీయడానికి అవ్వాల. పోనీ రిటర్న్లో తీద్దాం అనుకుంటే నైట్ అయిపోయింది, ఇంక తీయడానికి అవ్వాల. సో అది వీలైతే చూడండి. ఇటువంటి ఫ్లెక్సీలు ఎక్కడికక్కడ ఉన్నాయి, ఆ హైవేల మీద హోర్డింగ్లు ఉన్నాయి. మరి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేయకూడదు, ఓకే. మరి హైవేల మీద హోర్డింగ్లు పెట్టవచ్చా? ఎన్హెచ్ఏఐని కంట్రోల్ చేయండి, ఆ అడ్వర్టైజ్మెంట్ వేస్తున్న వాళ్ళని కంట్రోల్ చేయండి, ఇటువంటి యాడ్స్ ఇవ్వద్దు అని. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోలేనప్పుడు, వీళ్ళకి పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి, వీళ్ళతో పెట్టుకోవడం కష్టం అనుకున్నప్పుడు at least social media influencers మీద ఎలాగైతే కేసులు నమోదు చేస్తున్నారో అదే సందర్భంలో ఇతర చోట్ల కూడా ఎక్కడా ప్రమోట్ చేయకుండా, వేరే టీవీ ఛానల్స్లో యాడ్లు రాకుండా, హైవేల మీద ఎక్కడా హోర్డింగ్ లేకుండా కంట్రోల్ చేయాలి. వీలైతే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ బెట్టింగ్ యాప్స్ని దేశం మొత్తం నిషేధించాలి. అప్పుడే దేశం బాగుపడుద్ది, కుర్రాళ్ళు బాగుపడతారు. లేకపోతే మాత్రం శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని వాళ్ళు వీళ్ళు కాకపోతే ఇంకెవరి చేతైనా ప్రమోషన్స్ చేయించుకుంటారనమాట. Thank you.